శ్రీకాళహస్తిలోని లోబావిగిరిజన కాలనీ నందు మండల లీగల్ సర్వీస్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పన్నెండవ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాసులు నాయక్ పాల్గొని మెడికల్ క్యాంపును ప్రారంభించారు. అనంతరం శ్రీకాళహస్తి గజేంద్ర నగర్ ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ స్రవంతి కాలనీ వాసులకు వివిధ రకాల పరీక్షలు నిర్వహించి వారికి ఆరోగ్య సూత్రాలను, ఆరోగ్యం ఉండడానికి సూచనలు తెలియజేసి మందులను అందజేశారు. పన్నెండవ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాసులు నాయక్ మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాల మేరకు న్యాయ సేవాధికార సంస్థ ద్వారా అందించే సేవలపైన విస్తృత అవగాహన కల్పించేలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. అందులో భాగంగా నేడు మండల లీగల్ సర్వీస్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలో లోబావిగిరిజన కాలనీ నందు మెగా మెడికల్ క్యాంపు నిర్వహించి పేదలు ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేస్తామని చెప్పారు. ప్రతి ఒక్కరూ బాల్య వివాహాలను అరికట్టితే చిన్నారులకు విద్యతో పాటు సంపూర్ణ ఆరోగ్యం వస్తుందని తెలియజేశారు. తద్వారా సమాజం పురోగతి చెందుతుందని, కాబట్టి చిన్నారులు తల్లిదండ్రుల వల్ల చిన్నారులకు వివాహం చేసే సమయంలో బాల్య వివాహాలు చేయకుండా సరైన వయసులో వివాహం చేసి పిల్లల భవిష్యత్తును కాపాడాలని తెలియజేశారు.
లో ఇక్కడ ఉంటారు. ఎప్పుడు పాములు ఇవన్నీ ఇక్కడ తిరుగుతూ ఉంటాయి.
జడ్జి గారు ఇక్కడ పెట్టి మీ తరపున ఏదైనా చెప్పుకోవాలనుకుంటే ముందుకు ఎవరైనా వచ్చి, పెద్ద మనుషులైనా మీరైనా ఎవరైనా వచ్చి మీరు చెప్పుకోండి ఇక్కడ మీ సమస్యలు.
చర్యలు తీసుకోవాల్సి కోరుతున్నాము. అదేవిధంగా మీకు నెల నెల మెడికల్ క్యాంపు ఇక్కడ కండక్ట్ ఉన్నాయా?
మూడు నాలుగు ఐదు.
గర్భిణులకు, పిల్లలకు ఏదైనా సమస్యలు వచ్చినచో వా మెడికల్ పొందగలరు అనేసి నేను మనవి చేసుకుంటాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
న్యాయులైన న్యాయవాద బృందానికి, అదేవిధంగా ఏం చేయాలి, బాగా చదువుకోవాలి. ఆ చదువుకోవాలి అంటే ఎవరి చేతిలో ఉందంటే తల్లిదండ్రుల చేతిలో ఉంది. అంటే పిల్లల్ని బాగా చదివించాలి. ఇక్కడ ఉండే పిల్లలు ఎవరు కూడా అంత ఆరోగ్యంగా కనపడలే. అంటే మీరందరూ వాళ్ళకి మంచి ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ పెడుతున్నారో లేదో తెలియదు, కానీ అంత మంచిగా వాళ్ళు పిల్లల్ని బాగా చదివించాలి. మీ ఊరికి ఇక్కడ వచ్చి రా. Thanks పెద్దయినా.
రా రా రండి, లైన్ రా. గబగబా గబగబా తీసుకో,
ఒక్కొక్కరు లైన్గా వచ్చేయాల, వెనక్కి వచ్చేయాల.
గబగబా తీసుకో.
సుధీర్, సుధీరా
బాగా చదువుకుంటున్నావా సుధీరు? ఏం పేరు బాబు?
నెక్స్ట్ ఎమ్మెల్యే నువ్వే. ఇంకోటి తీసుకో, తీసుకోమా ఇంకోటి.
ఎలక్షన్ ఒక్కట్లో ఉండిపోతే బాగుంటుంది. సూపర్.
లేదంటే పెద్దమ్మ ఇంట్లో పోయి తాగు.
ఆ.
నార్మల్ మేడం.
మూడు సార్లు చెక్ చేసినా కరెక్ట్ సార్ దగ్గర.
ఫోన్ చేసినప్పుడు ఇప్పుడే అర్జీ రాసుకుని రమ్మన్నారు, ఆధార్ కార్డు తీసుకొని.
అదే మేడం, అది ఇది మనకి మట్టిలో వల్ల వచ్చే ఇది వైరల్ వైరల్ అంటారు అనమాట. మనం మట్టిలో ఎక్కువ ఆడుకొని చేతులు కడుక్కోకుండా తినడం వల్ల, బాగా అన్హైజీనిక్ గా ఉండడం వల్ల హ్యాండ్ వాష్ స్టెప్స్ అనేవి నేర్పిస్తూ ఉండండి పిల్లలకి. ఇవి చేస్తే మళ్ళీ మళ్ళీ రాదు. ఇది చాలా మంది పిల్లలకి వస్తుంది అంటే it's contagious అనమాట. ఒకరి నుంచి ఒకరికి అది అది బల్జ్ అయిందంటే అంతే, వచ్చేస్తూ ఉంటుంది దాని.
ఎంత పోతానదే?
ఆ బాబుకి హాఫ్ టాబ్లెట్ ఇప్పించేసామా? మరి ఒక్కసారి కూడా బుక్ తేలేదు కదండి మీరు. వేరే హాస్పిటల్కి వెళ్ళిన బుక్ మన దగ్గర విజిట్ ఉండాలి కదమ్మా. ఏ ఎప్పుడు చూసుకున్నారమ్మా? మొన్న చూసుకున్నారా?
ఆదేశాల మేరకు ఇక్కడ మెడికల్ క్యాంప్ అనేది ఎస్టీ కాలనీలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎస్టీ కాలనీ వాళ్ళకి చైల్డ్ లేబరు తరం ఎస్టీ కాలనీ వాళ్ళకి ముఖ్యంగా చైల్డ్ మ్యారేజెస్, తర్వాత హెల్త్, తర్వాత ఎడ్యుకేషను వీటి గురించి వివరించడం జరిగింది. కాబట్టి నేను మీడియా ప్రజలకు కోరేది ఏమంటే, మీరు కూడా ఎడ్యుకేషన్ గురించి ముఖ్యంగా ఈ యానాది కాలనీస్లో మీరు కొంచెం ఇనిషియేట్ తీసుకొని వాళ్ళకి బాగా పిల్లల్ని చదివించే విధంగా మోటివేషన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.